Welcome to K S K T V news. ముందుగా వార్తల్లోని వివరాలను చూద్దాం.
గుత్తి పెన్షనర్స్ భవనంలో శ్రీ రామకృష్ణ నూట ఎనభై తొమ్మిదవ జయంతి కార్యక్రమం. అనంతపురం జిల్లా గుత్తి పట్టణంలోని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ పెన్షనర్ల భవనంలో మంగళవారం ఉదయం ప్రెసిడెంట్ అబూబాకర్, అదనపు కార్యదర్శి జెన్నే కుళ్ళాయిబాబు ఆధ్వర్యంలో శ్రీ రామకృష్ణ పరమహంస నూట ఎనభై తొమ్మిదవ జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముందుగా శ్రీ రామకృష్ణ పరమహంస చిత్రపటానికి అదనపు కార్యదర్శి జెన్నే కుళ్ళాయిబాబు, సెక్రటరీ రామ్మోహన్ పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో అదనపు కార్యదర్శి జెన్నే కుళ్ళాయిబాబు, వక్తలు మాట్లాడుతూ శ్రీ రామకృష్ణ పరమహంస పశ్చిమ బెంగాల్ కి చెందిన ఆధ్యాత్మిక గురువు. వీరి అసలు పేరు గదాధర్ చటోపాధ్యాయ. చిన్నతనం నుండి వీరు సాధువుల ప్రసంగాలు శ్రద్ధగా వింటూ వారికి సేవలు చేస్తూ ఉండేవారు. ఉపనయనం కాగానే బ్రాహ్మణునిగా మొదటి భిక్ష శూద్ర యువతి దగ్గర పొందుతానని మాట ఇచ్చి ఆ మాట నిలబెట్టుకున్నారు. రామకృష్ణులు తన తల్లి ఆజ్ఞతో శారదాదేవిని వివాహం చేసుకున్నారు. కానీ ఆమెను తన అర్ధాంగిగా కాకుండా సాక్షాత్ కాళికాదేవిగా భావించి పూజించారు. ఆమెను కూడా తనంతటి వారుగా తీర్చిదిద్దారు. వీరు మరణించడానికి ఒకరోజు ముందు తన ఆధ్యాత్మిక శక్తులన్నింటినీ స్వామి వివేకానందునికి ధారపోసి తర్వాత మహాసమాధిని పొందారని అదనపు కార్యదర్శి జెన్నే కుళ్ళాయిబాబు తెలిపారు. ఈ కార్యక్రమంలో ప్రెసిడెంట్ అబూబకర్, అదనపు కార్యదర్శి జెన్నే Kullaibabu, secretary Rammohan, joint secretary Lakshminarayana Reddy, Samuel, Sheikh Shavali, Narayana Reddy, Chennareddy, Venkatesh, Narayana Shetty, Govindappa మొదలగు వారు పాల్గొన్నారు.
ఎన్ని టెంకాయలు కొడతావు? ఒకరికొకరు అది ఒకటి. ఎప్పుడు ఎప్పుడు నువ్వే. జారిపడావు.
సుబ్బా.
బ్రాహ్మణులకి అది ఇది వచ్చింది ప్రసాదం.
నీళ్ళు తాగేది.
ఇడియాలో పడుతుంది సార్ అది.
నీళ్ళు పోయినట్టున్నాయి.
ఎవరు ఎక్కువ ఇస్తే వానికే.
హండ్రెడ్.
ఇరవై కేజీలు వచ్చినాయి సార్ కేజీలే.